అక్షయ్ కోసం వేదవతి కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉంటాయి నా కోసం మీరెవరూ కూడా గొడవ పడకండి అని అక్షయ చెప్తూ ఉంటుంది నువ్వు ఆగమ్మ అక్షయ నీ విషయంలో వీళ్ళు ప్రతిసారి అడ్డుపడుతున్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ్ను స్కూల్లో చేర్పిస్తామంటే అడ్డుపడ్డారు అక్షయ్కు ఏం చేస్తామన్నా కూడా అడ్డుపడుతున్నారు దీనికి నేను సహించను అని చెప్పి శ్రీకర్ కుటుంబ సభ్యుల మీద కోపడుతూ ఉంటాడు ఎవరో పరాయి అమ్మాయి కోసం అయిన వాళ్ళని కాదనుకుంటావా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు అక్షయ మన ఇంట్లో ఉండదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ మన ఇంట్లో ఉండకూడదు అని వేదవతి చెప్తూ ఉంటుంది ఎవరో బయటమ్మాయి కోసం మనలో మనం గొడవ పడటం ఎంతవరకు మంచిది అని వేదవతి చెప్తూ ఉంటుంది తొంభై రోజుల్లో అవని కూతురు దొరకకపోతే ఈ అక్షయ అవని కూతురు అన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది మీరెవరూ కూడా టెన్షన్ పడకండి మీరు ఎవరు కూడా నా కోసం గొడవ పడకండి రేపు ఉదయం మీరంతా లేచేసరికి నేను మీ కళ్ళకు కనిపించను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు